Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదైతే అమ్మ వాళ్ళ ఊరిలో చెరువు అండి, పాండ్ అంటారు కదా ఇంగ్లీష్లో, అదనమాట. అందరూ ఇక్కడ ఊర్లో స్నానాలకు వెళ్తారనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంత వాటర్ లేదు, బట్ రైనీ సీజన్లోనండి ఈ చెరువు అనేది చాలా బాగుంటుందని చెప్పేసి అన్నయ్య అయితే తీశారు. దాన్ని అయితే మీకు చూపించాలనేసి అయితే నేను అన్నయ్యకి వీడియో అడిగి అయితే మీకు పెట్టానమాట. అన్నీ చాలా అనమాట. అవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఊరిలో పల్లెటూరు అందాలండి. మీకు నచ్చాయి అనుకుంటున్నాను, నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి అయితే షేర్ చేస్తున్నాను అనమాట.
నానా వదిలి వదిలి.
అన్నయ్య ఒక పని మీద బయటికి వెళ్ళారండి. అక్కడైతే ఈ రోడ్డు పక్కన చెట్లు చాలా బాగా వ్యూ అనిపించి అనమాట వీడియో తీశారనమాట. నాకు చూపించారు, అది నాకు బాగా అనిపించి నేను అడిగానండి. ఇది కూడా చూడండి, పచ్చని పొలాలు, ట్రైన్ పైన వెళ్తుంటే ఎంత గ్రీన్గా కనపడుతుందో కదా, చాలా బాగుంది కదా. అసలు ఆ పచ్చతనము, పల్లెటూరు అందాలు చాలా అందంగా ఉంటాయి కదా, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా అది చూసిన ప్రతిసారి కూడా. ఇవి ఈత పళ్ళు అండి. మీ భాషలో ఏమంటారు అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేవి తాటి ముంజులండి. ఇలా అయితే అన్నీ మా ఊర్లో వచ్చినవి తీసుకున్నవి అలా అయితే చేశానన్నమాట. ఇవైతే బంగినపల్లి మామిడి పళ్ళు అనమాట. ఇంకా అయితే అన్నీ తీశాను. మీ లాంగ్వేజ్లో మీకు ఏమంటారు అనేది అయితే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను అన్ని వాటి పేర్లు కూడా కింద టైప్ చేసి పెట్టానన్నమాట. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.